వేదవతి అయితే నిజం తెలుసుకుని చాలా స్పీడ్గా అయితే భద్రావతి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది. అది చూసి వీళ్ళందరూ అయితే కంగారు పడుతూ ఉంటారు. ఇక ఆపరా నన్ను వగ్గరా, ఎలా అయినా ఈ రోజు వీళ్ళ అంతు చూస్తాను అని చెప్పేసి అయితే వేదవతి అయితే సేనాపతి, భద్రావతి, విశ్వక్ లోపల ఏం చేస్తున్నారా, బయటికి రండి అని అయితే చాలా గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అలా గట్టిగా కేకలు వేసేసరికి ధీరజ్ వీళ్ళందరూ అయితే ఏం చేస్తుందో ఏంటో అమ్మ ఈ కోపంలో అని అయితే ఆలోచి చూస్తూ ఉంటారు. ఇక ఏంటి మా ఇంటికి వచ్చి అరుస్తున్నావు, మా ఇంటికి వచ్చే సాహసం ఎందుకు చేసావు అని భద్రావతి అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి కొడతాను కూడా మిమ్మల్ని అని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి భద్రావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇది ఇంత దీనిగా రెచ్చిపోతుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ అయితే అది చూసి షాక్ అవుతూ ఉంటారు. ఒరే విశ్వాక్ లోపల ఏం చేస్తున్నావురా పిరికి పందా, బయటికి రా అని అయితే గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనేసరికి విశ్వ బయటికి వస్తూ ఉంటాడు. ఏంటే అరుస్తున్నావు అనేది అంటూ ఉంటాడు విశ్వ. ఏంట్రా అని చెప్పి పిల్టి పట్టుకొని అయితే కొడుతూ ఉంటుంది. అలా కొట్టేసరికి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక తన్ని కొట్టి బయటకైతే ఈడ్చుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అందరూ షాక్ అవుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని అయితే అడుగుతూ ఉంటారు. అలా అడిగేసరికి ఇక రోడ్డు మీదకి తీసుకొచ్చి చితకబాదుతూ ఉంటుంది. వీడికి ఎంత ధైర్యం రా, నా కొడుకు మీద చెయ్యేస్తావా అని చెప్పి వేదవతి అయితే కొడుతూ ఉంటుంది. ఇక అదే టైంలో రామరాజు అయితే బయట నుంచి వస్తూ ఉంటాడు. వీడేం చేశాడో తెలుసా, రౌడీల్ని పెట్టి నా చిన్న కొడుకుని చంపబోయాడు అనేది అంటూ ఉంటుంది. ఆ మాట తెలియగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక సేనాపతి వాళ్ళైతే కొంచెం షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక విశ్వ అయితే నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి అని అయితే అలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక భద్రావతి వీళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక అందరూ అయితే అలా చూసేసరికి ధీరజ్ అయితే వీడికి ఇక ఏం చేస్తారో అని అయితే చూస్తూ ఉంటాడు. ఇక వేదవతి అయితే వీడిని ఏం చేయాలో మీరే చెప్పండి అని చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇక అదే టైంలో రామరాజు అక్కడికి వచ్చి ఏమైంది అని అయితే అడుగుతూ ఉంటాడు.